నమస్తే, welcome to our channel. YCP వ్యవహార శైలి ఏంటో సొంత నేతలకే అర్థం కావట్లేదు. మరి పార్టీ స్టాండ్ పైన అందరికీ అనుమానం కలిగిస్తుంది. ఇందుకే వాళ్ళందరూ కూడా సొంత గూటిని వీడి రాజీనామాల పర్వం కొనసాగిస్తున్నారు. మరి మొత్తానికి వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో కూడా లోక్సభలో ఒక విధంగా, రాజ్యసభలో ఒక విధంగా ఆ పార్టీ నిర్ణయం తీసుకున్నది తెలిసిందే. మరి మొత్తానికి వైసీపీ మాదిగలకు వ్యతిరేకమని చెప్పి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి joseph కుమార్ వైసీపీకి రాజీనామా చేస్తున్నారు. అసలు మొత్తానికి వైసీపీ తీరేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, వైసీపీని వక్ఫ్ సవరణ బిల్లులో చూసుకున్నట్లయితే ఏ విధంగా ప్రవర్తించిందో అందరికీ తెలిసిన విషయమే. ఎస్సీ వర్గీకరణ పైన కూడా వైసీపీ ఒక స్టాండ్ తీసుకోలేకపోతుంది. ఏంటి సార్ అసలు వైసీపీ ఏమనుకుంటుంది, వైసీపీ తీరేంటి? ఇటీవల మనం చూసుకున్నట్లయితే ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి joseph కుమార్ గారు వైసీపీ అసలు మాదిగలకు వ్యతిరేకం అని చెప్పి, సో అందుకే నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి ఆ పార్టీని వీడడం జరిగింది. ఏమంటారు, మీరేమంటారు?
ఏ పార్టీకైనా ఒక అంశంపై స్పష్టత ఉండాల్సిన అవసరం ఉంది. అంటే చాలా సమస్యలు వస్తుంటాయి, ఒక వర్గీకరణనే కాదు ఏ విషయమైనా సమస్యలు వస్తుంటాయి. ప్రతి పార్టీ కూడా ఒక స్టాండ్ తీసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళ అభిప్రాయం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడని కాదు, గతంలో తెలంగాణ అంశంలో కూడా వివిధ పార్టీలు లేఖలు ఇవ్వడం జరిగింది. తెలంగాణకు వ్యతిరేకము, అనుకూలం అనే పార్టీలు కూడా రావడం జరిగింది. కానీ వైసీపీ అప్పట్లో కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అప్పుడు కూడా కొంచెం తటస్థ ధోరణిలో అవలంబించింది. కానీ కొన్ని విషయాల్లో తటస్థ ధోరణులు పనిచేయవు. ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన అంశాలు వచ్చినప్పుడు వాటి మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మా పార్టీ ఇందుకు అనుకూలం, ఆ అనుకూలమైన అంశాలు ఏంటో చెప్పాల్సిన అవసరం ఉంది. దాన్ని వ్యతిరేకించే వాళ్ళకు సంజాయించాల్సిన అవసరం ఉంది, వారిని కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేదు ఒకవేళ దానికి వ్యతిరేకంగా ఉన్నట్టయితే ఎందుకు వ్యతిరేకిస్తున్నావు అని చెప్పాల్సిన అవసరం ఉన్నట్టు ఉంటుంది. ఇటీవల కాలంలో ముఖ్యమైన అంశం అయితే వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు తీర్పు అనంతరం రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవడానికి వీలుంది. అయినప్పటికీ పార్లమెంటు చట్టం చేయడం ద్వారా అది చేసే అవకాశం ఉంది. ఇది వర్గీకరణ అంశం అనేది ఇప్పటి నుంచి కాదు, దాదాపు 30-35 ఏళ్ళ నుంచి పోరాడుతున్న అంశం. గతంలో ఆ వర్గీకరణ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే వర్గీకరణ విషయంలో అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2000 నుంచి 2004 వరకు వర్గీకరణను అమలు చేయడం జరిగింది. అయితే తదనంతరం కోర్టు కొట్టివేయడంతో అది మళ్ళీ అంటే అసెంబ్లీకి లేదు ఈ అధికారం, వర్గీకరణ చేసే అధికారం అసెంబ్లీకి లేదు, పార్లమెంటుకే ఉందని చెప్పడంతో అది పార్లమెంటుకి వెళ్ళడం జరిగింది. తర్వాత వివిధ కమిషన్లు, తర్వాత ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వంలో కదలిక రాకపోవడం, షా మెహ్రా కమిటీ వేయడం, ఇవన్నీ సంఘటనల దరిమిలా ఒకవైపు కోర్టులో కేసు నడుస్తున్న సందర్భంలో ఫైనల్గా జడ్జిమెంటు సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. వర్గీకరణ న్యాయమే, సమంజసమే. వర్గీకరణ విషయంలో ఎలాంటి గతంలో అంటే ఎస్సీలను వర్గీకరిస్తారా, మాలో మాకు విభేదాలు కల్పిస్తారా అని చెప్పి చేసిన ఆర్గ్యుమెంట్ను సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. న్యాయపరంగా ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్ళకి రావాల్సి ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం. ఆ తీర్పును అనుగుణంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్ణయాలు తీసుకుంటున్నాయి. అంటే వాళ్ళకున్న 15% రిజర్వేషన్ అనేది ఎస్సీకి ఉన్న సమయంలో దాన్ని ఏ విధంగా వర్గీకరించాలి. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ABCD 4 కేటగిరీలుగా విభజించడం జరిగింది. అది 3.5 సంవత్సరాల పాటు వర్గీకరణ ద్వారా రిజర్వేషన్స్ అమలై రిజర్వేషన్ల ఫలాలు పొందిన వాళ్ళు కూడా ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా దానికి సంబంధించి ఒక కమిషన్ ఇవ్వడం జరిగింది. ఆ కమిషన్ ద్వారా అంటే ఇక్కడ 3 గ్రూపులుగా విభజించడం జరిగింది. ABC గ్రూపులుగా విభజించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి అమలుకు చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. ఏ గ్రూప్లో 1%, బి గ్రూప్లో 9%, సి గ్రూప్లో 5%, మొత్తం దాదాపు ఉన్న 59 కులాలకు సంబంధించిన వాటిని కూడా ఒక్కొక్క గ్రూప్లో చేరుస్తూ రిజర్వేషన్స్ అందులో కొన్ని అనుమానాలు, కొంత మాకు సరిగా న్యాయం జరగలేదని చెప్తున్నప్పటికీ మొత్తానికి ఏబీసీ వర్గీకరణ అనేది తెలంగాణలో ఈరోజు ముఖ్యంగా అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14 రోజున తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు నుంచి అమలుకు తీసుకురావడం జరిగింది. ఇక చూసుకున్నట్టయితే తెలుగు రాష్ట్రంగా మనం గుర్తింపు పొందిన ఆంధ్రప్రదేశ్లో ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దానికి సంబంధించి ఏ విధంగా వర్గీకరణ చేయాలి, ఎవరిని ఏ గ్రూప్లో చేర్చాలి అనే అంశంపై వర్గీకరణకు సంబంధించి కసరత్తు అయితే ప్రారంభమైంది. ప్రధాన ప్రతిపక్ష హోదా లభించినప్పటికీ 11 సీట్లతో, ఎందుకంటే ఏపీ అసెంబ్లీలో చూసుకున్నట్టయితే మిగతా కూటమి అధికారంలో ఉండడం వల్ల అసలు ప్రతిపక్షం అని అంటూ ఉంటే ఒకవేళ అది వైసీపీనే. ఎందుకంటే మిగతా 3 పక్షాలు కూడా ప్రభుత్వంలో ఉండడం జరిగింది. కూటమి ప్రభుత్వంగా ఉండడం వల్ల తెలుగుదేశం, అటు బీజేపీ, Janasena 3 ప్రభుత్వంలో ఉండడం వల్ల కూటమిగా ఉండడం జరిగింది. ఎవరైనా ప్రశ్నించే వాళ్ళైనా లేదంటే అసెంబ్లీలో నిలదీయాల్సిన పరిస్థితి వస్తే అది కేవలం వైసీపీకే ఉంది. 11 సీట్లు ఉన్నాయా, 2 సీట్లు ఉన్నాయా, 5 సీట్లు ఉన్నాయా, వాళ్ళు ప్రతిపక్ష పాత్రలో ఉన్నారు. 5 ఏళ్ల కాలం పాటు అధికారాన్ని అనుభవించడం జరిగింది. అధికార పక్షంగా కొనసాగిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఏ విధంగా అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సమర్థిస్తున్నా, వ్యతిరేకిస్తున్నారో, ఒకవేళ సమర్థిస్తే ఏ విధంగా సమర్థిస్తున్నారు, వ్యతిరేకిస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. కానీ ఈ రోజున ఏ విషయాన్ని తేల్చలేకపోవడంతో అందులో ఉన్న మాదిగ సామాజిక వర్గానికి, ఎందుకంటే అందులో చూసుకున్నట్టయితే మనకు ఎస్సీ వర్గీకరణలో ముఖ్యంగా 59 కులాలు ఉన్నప్పటికీ మాల మాదిగలదే డామినేషను. అందులో అంటే జనాభా నిష్పత్తి ప్రకారం మాదిగలు చెప్తున్నది మేమే ఎక్కువ జనాభా ఉన్నామని చెప్పి, మాలలు మాదే అధిక జనాభా అని చెప్తున్న సందర్భంలో ఈ రెండు కులాలకు సంబంధించిన వాళ్ళే దాదాపుగా రాజకీయాల్లో కూడా ఉన్నారు. కాబట్టి మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేతలు జగన్మోహన్ రెడ్డి వైసీపీ వైఖరి ఏంటో చెప్పకపోవడం, దానికి సంబంధించి వివరణ ఇవ్వకపోవడంతో మీరు చెప్పినట్టుగా ఒక్కొక్కరుగా వైఖరికి నిరసనగా పార్టీకి రాజీనామా చేస్తున్నారు. రిజర్వేషన్స్కు వ్యతిరేకంగా వైసీపీ ఉందనే భావంతో వాళ్ళు రాజీనామా చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్లో వైసీపీ ఏ విషయంలో అయినా సార్, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనే కాదు, వక్ఫ్ సవరణ బిల్ అనే కాదు, పార్టీ ఒక స్టాండ్ అంటూ తీసుకోలేకపోతుంది. ఎందుకని?
పార్టీ ఎప్పుడైతే అధికారంలో కోల్పోతుందో, కోల్పోయిన సమయంలోనే పార్టీ అనేది స్ట్రాంగ్గా నిలబడాల్సిన అవసరం ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు చాలామంది వస్తారు, అధికారాన్ని అనుభవిస్తుంటారు. మనం చూసినట్టయితే వైసీపీకి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా నెంబర్ 2 ప్లేస్లో ఉన్న Vijayasai Reddy పార్టీని వీడడం జరిగింది. చాలామంది వైసీపీని మొదటి నుంచి మోస్తున్న వస్తున్న వాళ్ళు, వైసీపీలో వ్యవస్థాపక సభ్యులుగా ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా నిష్క్రమిస్తారు. దానికి కారణాలను ప్రభుత్వం అంటే పార్టీ విశ్లేషించుకోవాలి. అంటే గతంలో మనతో ఎందుకున్నారు, ఇప్పుడు ఎందుకు విడిపోతున్నారు అంటే, గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కూడా అధికార పార్టీని కానీ ప్రశ్నించే ప్రయత్నం చేయరు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు వీళ్ళు, మా మీద ఏమైనా కేసులు పెడతారు, మున్ముందు మాకేం పదవులు రావు అని చెప్పి ప్రశ్నించే ప్రయత్నం చేయరు. ఎప్పుడైతే అధికారం కోల్పోతాయో అందరూ కూడా ప్రశ్నించే ప్రయత్నం చేస్తారు, బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు, విమర్శించే ప్రయత్నం చేస్తుంటారు. అందులో భాగంగా వైసీపీ ఇటీవల కాలంలో, గత మనం సంవత్సరం కూడా కాలేదు అధికారాన్ని కోల్పోయి, ఈ మధ్యకాలంలో ఎంతమంది మంత్రులుగా అనుభవించే వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు, ఎంతమంది కేసుల్లో ఇరుక్కుంటున్నారు, ఎంతమంది జగన్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని పరిశీలించినట్టయితే గత 5 ఏళ్ల కాలంలో వీరి పట్ల వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ పార్టీ కానీ ఏ విధంగా వ్యవహరించినది అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదొక పార్టీ వ్యవహారాల్లోనే ఆ విధంగా ఉంటే, ప్రజల కోణంలో చూసుకున్నప్పుడు ప్రతి అంశం పైన ఏదైనా ముఖ్యమైన అంశం వచ్చినప్పుడు దానికి సంబంధించి ప్రభుత్వం రియాక్ట్ కావాల్సి ఉంటుంది, వాళ్ళ స్పందన చెప్పాల్సి ఉంటుంది, వాళ్ళ పార్టీ స్టాండ్ చెప్పాల్సి ఉంటుంది. వక్ఫ్ బోర్డు కానీ, లేదంటే ఇప్పుడు జరుగుతున్న వర్గీకరణ కానీ, రేపు రేపు ఒకవేళ వస్తే బీసీ రిజర్వేషన్ అంశం కానీ, లేదంటే 33% మహిళల రిజర్వేషన్కి సంబంధించిన అంశం కూడా మున్ముందు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి అంటే చాలా పెద్ద రాష్ట్రంలో జరిగే అంశాలని పెద్దగా లైట్ తీసుకున్నప్పటికీ ఒక ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అంశాలు అన్నట్టు. కొన్ని 33% రిజర్వేషన్ మహిళల కంటే ఖచ్చితంగా కూడా ఇప్పుడున్న కోటాలో 33% మహిళలకు కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. అది ముఖ్యమైన విషయం. అంటే వాళ్ళ పార్టీపై కూడా ప్రభావం పడుతుంది. 33% నువ్వు కేటాయించాల్సి ఉంటుంది. అలాగే వర్గీకరణ విషయంలో కూడా నువ్వు ఆ వర్గీకరణకు అనుగుణంగా నువ్వు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వక్ఫ్ బోర్డు విషయంలో చూసుకున్నట్టయితే లోక్సభలోనేమో వ్యతిరేకించడం జరిగింది, రాజ్యసభలో సమర్థించడం జరిగింది. దాంతోనే వైసీపీ చాలా విమర్శలకు గురైంది. ఇంత విమర్శలకు గురవుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి కానీ పార్టీ నాయకులు కానీ అంటే ఈ విషయాలపై స్పందించకుండా అనవసరంగా విషయాలపై స్పందిస్తూ అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత అంటే వాతావరణాన్ని కలుషితం చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రజా సమస్యలపై ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలే కాకుండా ముఖ్యంగా ముఖ్యమైన బిల్లులు, ముఖ్యమైన అంశాలు వచ్చినప్పుడు వారి వారి వాదన ఏంది, వారు ఏ స్టాండ్తో ఉన్నారని చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో వైసీపీ ఇప్పటికైతే ఎలాంటి స్టాండ్ లేక కొంత గందరగోళ స్థితిలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ గందరగోళం వల్లనే వాళ్ళు ఆ పార్టీ నిర్ణయాన్ని ప్రకటించలేకపోతున్నారు. పార్టీ నిర్ణయాన్ని ప్రకటించలేకపోతున్నప్పుడు ఇప్పుడు వీడిపోతున్న నాయకులే కాకుండా మరికొందరు నాయకులు కూడా పార్టీని వీడే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరి మొత్తానికి వైసీపీ ఎటువంటి స్టాండ్ తీసుకోకపోవడంతో ఆ పార్టీ నుంచి నేతలందరూ కూడా రాజీనామాల పర్వం కొనసాగిస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.